కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రభు అయిన ప్రియులందరికీ కూడా యేసుని యొక్క కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ప్రియులారా, మనం సామెతల గ్రంథం ప్రారంభించాం. దానిలో నుంచి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. ఇంకొకటి ఏంటి అంటే, ఒక శ్రేష్టమైన విషయం, దేవుడు మన ప్రార్థన వినకుండా, దేవుడు మన ప్రార్థనకు చెవి యొగ్గకుండా, మనం ఎంతగా ప్రార్థించినా దూరం అయిపోతున్నా మన దగ్గర రాని ఒక సిచ్యువేషన్, ఒక సందర్భం సామెతల మొదటి గ్రంథంలో మనం చూస్తాం. ఈ మొదటి గ్రంథంలో ఒక మాట చదువుతాం చూడండి. మొదటి అధ్యాయం 26 వచనం. కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయం మీ మీదకు తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ వారికి నేను కనపడకుందును. గమనించండి ప్రియులారా, మన చదివిన ఈ మాటలో దేవుడు తను తాను మరుగు చేసుకునే సందర్భం, మనం ఎంతగా ప్రార్థించినా జవాబు ఇవ్వని సందర్భం, శ్రద్ధగా వెతికినా మన దగ్గరకు రాని సందర్భం మనం చూస్తాం. ఎప్పుడు అంటే మనకు కష్టం కలిగినప్పుడు, మనకు అపాయం కలిగినప్పుడు, మనకు దుఃఖం కలిగినప్పుడు, మనకు వేదన కలిగినప్పుడు, తుఫాను వలె ఇబ్బందులు కష్టాలు మనం చుట్టుముట్టినప్పుడు దేవుడు దూరంగా ఉంటాడంట. నేనంటాను, ఈరోజు అలా దూరంగా ఉన్నాడేమో చూసుకో ఒకసారి. నీ చుట్టూ తుఫాను వలె, తుఫాను లాంటి శ్రమలు, దుఃఖాలు, కన్నీళ్ళు, వేదనలు ఉంటూ ఉంటే ఎందుకు దేవుడు నన్ను కాపాడలేదు, ఎందుకు నన్ను దేవుడు రక్షించలేదు, ఎందుకు ఆయన నా యొద్దకు రావట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రతి దానికి బైబిల్ ఆన్సర్ చెప్తుందండి. ప్రతి దానికి మన ప్రశ్నకు ప్రతి దానికి బైబిల్ జవాబిస్తుంది. ఈ వెతుకుతురు కానీ నేను వారి కనబడకుందును, ప్రత్యుత్తరం ఇయ్యకుందును అనే సందర్భం బైబిల్లో మనం చదువుతాం. ఎప్పుడు దేవుడు ఏ సందర్భంలో ఎదుటివారు అడిగినా, గోల పెట్టినా, ప్రార్థించినా, కన్నీరు విడిచినా, శ్రద్ధగా వెతికినా ప్రత్యుత్తరం ఇవ్వని సందర్భం ఏంటి అని మనం కానీ గమనిస్తే చూడండి, 25వ వచనం 22 నుంచి చదువుదాం, 23 చదువుదాంలే.
మొదటి అధ్యాయం 23వ వచనం, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీద కుమ్మరించుదును, నా ఉపదేశం మీకు తెలిపెదను. నేను పిలవగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేతిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి అని రాయబడింది. దేవుడు పిలిచినప్పుడు, దేవుడు గద్దించినప్పుడు, దేవుడు హెచ్చరించినప్పుడు అది రకరకాలైన పద్ధతులు, వాక్యం ద్వారా, దైవ సేవకుని ద్వారా, బైబిల్ ద్వారా వాక్యం చదువుతున్నప్పుడు, స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు కొన్నిసార్లు గద్దిస్తాడు, కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడతాడు, కొన్నిసార్లు ఇది తప్పు అని చెప్తాడు. మరి దైవజనుడైనటువంటి బిలాముకు ఇది తప్పు అని చెప్పింది ఎవరు? ఇంకొక దైవజనుడా? కాదు, తన బరువును మోసిన గాడిదే కదా. మరి అలానే ఏదో రకంగా దేవుడు మనం చేసిన తప్పును మనకు వాళ్ళు చెప్పినప్పుడు మన మనసులో కలుగుతుంది, ఇది నిజమే కదా, ఇది తప్పు కదా, ఇలా చేయకూడదు కదా, ఇలా ఉండకూడదు కదా, ఇలా మాట్లాడకూడదు కదా అని ఎప్పుడైతే నీకు అనిపించిందో ఆ సందర్భంలో ఎదుటివారి ద్వారా దేవుడు నీతో మాట్లాడాడని అర్థం. నా దగ్గరకు వచ్చి మాట్లాడు, నాతో మాట్లాడు, కలలో మాట్లాడు, దర్శనంలో మాట్లాడు అని మనం అనుకోమాకండి. దేవుడు స్నేహితుల ద్వారా, దేవుడు సేవకుల ద్వారా, దేవుడు పరిస్థితులు బట్టి, దేవుడు మన వాక్యం చదువుతున్నప్పుడు, దేవుడు మన ప్రార్థనలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం కనిపెడుతున్నప్పుడు రకరకాల సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడు. అయితే మనం ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. మనం ఏం చేయాలి? దేవుని యొక్క మాటను ఎవరి ద్వారా ఎప్పుడు ఎలా మాట్లాడాడు, అది నా ఆత్మీయతకు, నా పరిశుద్ధతకు ఎలా ఉపయోగపడుతుందో అంగీకరించాలి. అలా అంగీకరించకపోతే ఖచ్చితంగా నీకు అపాయం కలిగినప్పుడు, నీకు శ్రమ కలిగినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు దేవుడు అసలు ప్రత్యుత్తరం ఇవ్వడు. మరి గమనించండి, సౌలు అనే రాజును దేవుడు ఏర్పరచుకున్నాడు. తను ఒంటరిగా ఉన్నప్పుడు, ఏమి లేనివాడిగా ఉన్నప్పుడు, అల్పుడిగా ఉన్నప్పుడు, తన గోత్రం ఎన్నిక లేనిదిగా ఉన్నప్పుడు పేరు పెట్టి సౌలును దేవుడు ఏర్పరచుకున్నాడు. దానికి ఒక కారణం ఉంది. వాస్తవానికి సౌలు భాగ్యవంతుడైనప్పటికీ కూడా తండ్రి చెప్పిన మాటకు లోబడి ఒక దాసునితో కూడా గాడిదలు వెతకడానికి వెళ్ళాడు. చూడండి, అంటే సౌలులో మొదట తండ్రి మాటకు గౌరవించి బాధ్యతలు కలిగి, కుటుంబ విషయంలో శ్రద్ధ కలిగి తండ్రి భారాన్ని మోసిన సందర్భం. ఆ మోసే సందర్భంలో గొప్పవాడై, డబ్బున్నవాడై, ధనవంతుడై ఉండినప్పటికీ దాసునితో కూడా నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు ఇతను గర్వించకుండా, పోల్చకుండా, నేనెందుకు వెళ్తాను వాడితో, వాడు దాసుడు, నా ఇంట పుట్టినవాడు, నాకు వాడిక అని వేరుగా ఉండకుండా అతనితో పాటు వెళ్ళి కలిసి తిరిగి గాడిదలు వెతికారు. చూడండి, ఈ రోజుల్లో డబ్బు, హోదాను బట్టి మన ఎదుటి వారితో కలవం, మనకున్న ఉద్యోగాన్ని బట్టి, స్థాయిని బట్టి కాస్త తక్కువ ఉన్న వారితో కలవం. కానీ సౌలు చూడండి ఎంత తగ్గింపు కలిగి దాసునితో పాటు కలిసి వెళ్ళడానికి, కొన్ని సందర్భాల్లో దాసుడు చెప్పిన ఆలోచన వినటానికి, ఆ దేశ దేశాలు తిరిగారు, గాడిదలు దొరకలేదు. కానీ ఇంటికి వెళ్దాం, మా నాన్న ఎదురు చూస్తుంటాడు అని సౌలు అంటే, ఆ దాసుడు అంటాడు, అయ్యా ఇక్కడ ఒక దైవజనుడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే పరిష్కారం చెప్తాడు అని చెప్తాడు. చూడండి, ఒకవేళ గర్విష్టి అయితే సౌలు ఏమనాలి? ఏ నువ్వు చెప్పేది ఏంటి, నాకు తెలియదా, నాకు ఈ దేశమంతా తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండ అని అనలే. వెళ్దాం, కానీ మన దగ్గరికి వెళ్ళడానికి మన దగ్గర ఏముంది, ఏం లేదు కదా, ఒట్టి చేతులు ఎలా వెళ్తామంటే ఆ దాసుని దగ్గర ఉన్నటువంటి కొంత పైకాన్ని తీసుకొని దైవజనుని దగ్గరికి వెళ్ళారు. చూడండి, ఈ సందర్భంలో సౌలు తను తను తగ్గించుకొని దాసుని మాట విని వెళ్ళాడు. కాబట్టి దేవుడు చూశాడు, అయ్యో ఇంతగా తగ్గించుకున్నవాడు, ఇంతగా బాధ్యత కలిగిన వాడు, గాడిదల విషయంలో ఇంత రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయిన వాడు, నా ప్రజల మీద ఒక అధికారిగా అప్పచెప్తే నిజంగా అంతే బాధ్యతగా చేస్తాడు, చేసుకుంటాడు అనుకున్నాడేమో దేవుడు. ఎందుకంటే తను తాను తగ్గించుకున్నాడు, హెచ్చించబడిన బైబిల్లో ఉంది కదా. ఆ విధంగా మొదట సౌలు తను తను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు అతను హెచ్చించాడు. తన కుమారుని క్రీస్తులో ఉన్న పోలిక సౌలులో దేవుడు చూశాడు కాబట్టి అతను హెచ్చించాడు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా మన కోసం దీనుడై, దాసుడై, దాసుని రూపం ధరించి దరిద్రుడికి లోకానికి వచ్చాడు. కారణం ఏంటంటే మనల్ని హెచ్చించడానికే కదా. అలా హెచ్చించి దీవించి రాజుగా చేస్తే హెచ్చించబడిన తర్వాత దేవుని మాట సౌలు వినలే, దైవ సేవకుడి మాట సౌలు వినలేదు, గర్వం వచ్చేసింది. మనుషుల మాట వినడానికి, మనుషులను గొప్ప చేయడానికి, మనుషులకు లాగా సంతోషపెట్టడానికి బ్రతికాడు. ఎవరు హెచ్చించారు, ఎవరు దీవించారు, ఎవరు కాపాడారు, ఎవరు ఒక స్థితికి తీసుకొచ్చారు, ఈ విషయాన్ని మర్చిపోయాడు సౌలు. మర్చిపోయి దేవుడు చెప్పిన మాట చెప్పకుండా, దేవుడు తన యొక్క సమూయేలు ద్వారా చెప్పిన మాటను అంగీకరించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించినట్టు మనం చూస్తాం. నేను వచ్చేంత వరకు నువ్వు బలి అర్పించొద్దు అని సమూయేలు అంటే అర్పించాడు, ఒక తప్పు. సరైన రెండోసారి దేవుడు కూడా ఇంకొక అవకాశం ఇచ్చాడు. అమాలేకులు మొత్తాన్ని సర్వనాశనం చేయంటే అట్లా చేయలేదు. ప్రజలను సంతోషపెట్టడానికి నీచ పశువులన్నింటినీ చంపి రాజును, బలిష్టమైన గొర్రెలను అన్ని కూడా ఉంచాడు. అది దేవునికి చాలా కష్టం అనిపించింది. బైబిల్ ఒక్కటే మాట ఉంటుంది, మాట వింటే శ్రేష్టం అని. అంతే, దేవుని మాట వినాలి అంతే. ఇంకా దానికి మన మాట వినే విషయంలో మన ఇష్టం, మన చిత్తం, మనకు నచ్చినట్టుగా కుదిరినట్టు మనం చేయకూడదు అని గద్దించాడు, లోబడలేదు. హెచ్చరించాడు, అర్థం చేసుకోలేదు. కాబట్టే ఇప్పుడు సౌలు ఫిలిష్తీయులు తన వెంట తరుముతున్నప్పుడు దేవుడు రాజుతో సౌలుతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కళల ద్వారా మాట్లాడలేదు, తర్వాత దర్శనాల ద్వారా మాట్లాడలేదు, లేకుంటే ప్రవక్తల ద్వారా మాట్లాడలేదు. ఆ రోజుల్లో ఊరీము తుమ్మీము అనేది ఉంటుంది, వాటి ద్వారా దేని ద్వారా కూడా మాట్లాడలేదు. దేవుడు వదిలేశాడు. చూడండి, శ్రద్ధగా వెతికాడు, వాళ్ళతో వీళ్ళతో ఆరాటపడ్డాడు, కానీ దేవుడు మాట్లాడు. కారణం ఏంటంటే ఆయన పిలిచినప్పుడు వినలేదు, ఆయన గద్దించినప్పుడు లోబడలేదు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈరోజు కూడా నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. నీవున్న స్థితిలో, నువ్వున్న బ్రతుకులో నువ్వు ఇది కరెక్ట్ కాదు, అలా ఉండు, ఇలా ఉండు, ఇలా చెయ్యని దేవుడు జ్ఞానయుక్తమైన మాటలు నీతో మాట్లాడుతూ నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వు వింటున్నావా?
అర్థం చేసుకుంటున్నావా? లోబడుతున్నావా? అలా విని అర్థం చేసుకుని లోబడితే ఆయన వింటాడు. ఒకవేళ అలా వినకుండా అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా బ్రతికితే నీ ప్రార్థనకు జవాబు రాదు, ఆయన వినడు. నువ్వు అప్పుడు శ్రద్ధగా వెతికినా ఆయన నీకు కనబడడు. అంత దారుణమైన స్థితిలోకి మనం రాకుండా ఇప్పుడే దేవుని మాటకు లోబడి దేవునికి ఉద్దేశానుసారంగా మనం బ్రతికి దేవుని కృపను బట్టి మనం హెచ్చించబడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ సర్వాధికారి, అవును ప్రభా, నేను వెంబడించే విషయంలో మా సొంత చిత్తాన్ని ఆలోచన కాకుండా ప్రభా మీరు చెప్పింది చెప్పినట్టే చేయగల మంచి మనస్తత్వం మీ కలిగి ఉండి ప్రభా మేము ప్రభా నీ ద్వారా హెచ్చించబడినట్లుగా కృప చూపించి బలపరచమని, ఈ రోజంతా కూడా నీ సన్నిధి తోడు కాపుదల మాతో కూడా ఉంచి బలపరచమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.